Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు ప్రిన్స్ కట్ బ్లౌజ్కి cups అనేది ఎలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను చూపిస్తాను. అండ్ ప్రిన్స్ కట్కి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్గా స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా, and lining fabric lining stitch చేసుకోవాలి. అండ్ ఈ cups అనేవి ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి అసలు జాయింట్ అనేది ఉండకోకుండా లైనింగ్కి జాయింట్ ఎలా చేస్తామన్నది చూపిస్తాను. ఫస్ట్గా మనం cups తీసుకున్నాం కదా, ఈ కప్ సైజ్ కూడా మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది ఎట్లా అంటే చెస్ట్ మెజర్మెంట్కి ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా మనం యాడ్ చేసుకుని కప్ సైజుని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. చెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉందనుకోండి, చెస్ట్ సైజు థర్టీ ఇంచెస్ ఉంటే ప్లస్ ఫోర్ తీసుకోవాలి, అంటే థర్టీ ఫోర్ ఇంచెస్ కప్ని అయితే తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే కప్ సైజ్ అనేది ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ అనేది మస్ట్ అండ్ should, అట్లా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి కప్పు తీసుకున్నాం కదా ఫస్ట్, ఈ కప్పుకి మనం ఇలా సగానికి ఒకసారి ఫోల్డ్ అనేది చేసుకోవాలి. జస్ట్ ఇట్లాగా సమానంగా ఉండేలాగా చూసుకుని ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా పొడవుగా మార్కింగ్ అయితే ఒకసారి చేసుకోవాలి. చేసుకున్నాం కదా. అండ్ ఇప్పుడు ఇలా కూడా మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఈ మార్కింగ్ అనేది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి మనం ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. అది ఎట్లాగో చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ప్రిన్స్ కట్కి మనం ఈ ఫ్యాబ్రిక్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ప్రిన్స్ కట్ లైనింగ్, ఇది ఓన్లీ లైనింగ్, ఒరిజినల్ అనేది సపరేట్గా ఉంది. ఇక్కడ మనకి ఎపెక్స్ పాయింట్ అనేది ఉంది. అండ్ ఇక్కడ మనం ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాం. కటింగ్ చేసేటప్పుడే మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాము. అండ్ ఇక్కడ చిన్న టక్స్ అనేది పెట్టుకుందాం గుర్తు కోసం. అండ్ ఇటు సైడ్ కూడా టక్స్ అయితే పెట్టుకుందాం. ఈ మార్కింగ్ దగ్గర చిన్న టక్స్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనం వచ్చేసి ఈ కరెక్ట్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ని ఈ సెంటర్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ మీద కరెక్ట్గా పెట్టాలి. ఇదిగోండి ఇదిగోండి ఈ మార్కింగ్ని కరెక్ట్గా ఈ మార్కింగ్ మీద పెట్టి మనం అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తాను.
కరెక్ట్గా ఈ మార్కింగ్ మీద పెట్టి మనం స్టిచ్ అనేది వేస్తాము. ఈ జాయింట్ మార్కింగ్ ఉంది కదా, ఈ టూ పీసెస్ని జాయింట్ చేసిన కుట్టు అయితే ఉంది కదా, ఆ కుట్టు ఈ లైన్ మీద కరెక్ట్గా ఇక్కడ దాకా రావాలి. ఒకసారి చూపిస్తాను చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే మనకి కరెక్ట్గా అర్థమవుతుంది. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర సూదిని అయితే దింపుతున్నాను. అండ్ ఈ మార్కింగ్ అంటే ఈ స్టిచ్ అనేది ఈ లైన్కి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి కదా. ఫస్ట్ ఇక్కడైతే లాక్ అనేది వేసుకుందాము. వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కుట్టుని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇట్లా ఒక్క సైడ్ మాత్రమే స్టిచ్ వేసి ఇదైతే మనం రివర్స్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటి అంటే ఇదిగోండి, బ్లౌజ్ అనేది ఇంత పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇదిగోండి చూసారా ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుందో. మనకి ఎక్కడైతే మనకి పాయింట్ అనేది ఉందో, ఎపెక్స్ పాయింట్ అనేది ఉందో అక్కడ నుండి మనకి చెస్ట్ మొత్తం కవర్ అయ్యేలాగా ఈ కప్ని అయితే వేయడం జరిగింది. ఇదిగోండి, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి తప్పకోకుండాను. అండ్ సెకండ్ పార్ట్ కూడా నేనైతే వేసేస్తున్నాను. ఆ పాయింట్ దగ్గర కరెక్ట్గా మార్క్ చేసుకుని ఒకసారి లాక్ అయితే వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాత ఈ పాయింట్ మిస్ అవ్వకోకుండా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ కూడా cups జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఒరిజినల్ పీస్ని అయితే ఫ్యాబ్రిక్కి జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీకేమైనా ఈ cups యాడ్ చేయడంలో డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much మనల్ని ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు.